శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారు జాతకరీత్యా ఏ వృత్తిలో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఏ రంగంలో ప్రవేశిస్తే జీవితంలో తొందరగా పైకి వచ్చే ప్రయత్నం జరుగుతుందో అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశికి ముందుగా రాశి గురించి పరిశీలిస్తే రాశి అధిపతి శని. దీనికి ఇది ఒక విధంగా చెప్పాలంటే ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి అధిపతి. అంటే మనకి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వృత్తులకి సూర్య భగవానుడు కారణమవుతుంటాడు. కారణం ఏంటంటే మరి ఈ నవగ్రహ క్యాబినెట్లో సూర్యుడు రాజు. అందుకని మనకి లగ్నానికి కానీ రాశికి కానీ దశమ భావానికి కానీ రవి యొక్క ప్రభావం ఉన్నప్పుడు వాడు ప్రభుత్వ కొలువులో ప్రభుత్వం దగ్గర ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. పూర్వం అయితే రాజుల దగ్గర చేస్తుండేవారు, ఇప్పుడు అది గవర్నమెంట్గా మారింది. మరి ఈ మకర రాశి ఏంటంటే ఈ నవగ్రహ క్యాబినెట్ ఇది సేవక రాశి. అంటే కారణం అంటే అటు సేవకానికి సర్వీస్కి జాబ్కి కనెక్షన్ ఉంది, అటు ప్రభుత్వానికి కనెక్షన్ ఉంది. అయితే ఇక్కడ వచ్చిన నిబంధనలు ఏంటంటే సబార్డినేట్ జాబ్స్, అంటే ఒకరి కింద సహకారంగా చేస్తున్నటువంటి ఉద్యోగాలు, అంటే చిన్న స్థాయి ఉద్యోగాలన్నీ కూడా, అంటే క్లాస్ ఫోర్ అవ్వచ్చు, దానికి సంబంధించినటువంటి గ్రూప్ సంబంధించిన గ్రూప్ టూలు, అలాగే కొన్ని సేవకా సంబంధించినవి, అంటే ఒకళ్ళ ఆధీనంలో ఒకళ్ళు చేతి కింద పనిచేయడం అన్నది ఈ రాశిలో ఈ నక్షత్రంలో అంటే ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి వర్తిస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ విశేషం ఏంటంటే ఒక రాశిలో మూడు నక్షత్రాలు ఉన్నప్పుడు మీరు ఏ మూడు ఈ మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో జన్మించినప్పుడు కూడా ఈ మిగతా నక్షత్రాల ప్రభావం కూడా ఈ రాశి వారి మీద ఉండే అవకాశం ఉంది. అందుకనే ఆ మూడుని ఇంచుమించుగా ఒక సెట్గా చేర్చి ఒక రాశిలో పెట్టడం జరిగింది మన పూర్వీకులు ఋషులు. సో ఈ కారణం వల్ల మరి ఈ రాశిలో జన్మించిన వారికి అటు శని కనెక్షను అటు రవి కనెక్షను ఉండడం వల్ల సాధారణ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే శని వా రవి రెండు కూడా వారసత్వంగా వచ్చే ఉద్యోగాలు. మీ తండ్రి గారు కానీ ఏదైనా కారణాంతరం వల్ల ఆయనకి ఏదైనా ఇబ్బంది కలిగితే వారి ఉద్యోగం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని వృత్తుల్లో ఎండోమెంట్స్ అనుకోవచ్చు, ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఈ పౌరోహిత్యం చేస్తున్న వాళ్ళు కానీ, పూర్వకాలంలో ఈ రైల్వే సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగాలు కూడా వారసత్వంగా రావడం జరుగుతుంటుంది. ఈ రోజుకు కూడా కొన్ని డిపార్ట్మెంట్లో అటువంటి ఆచారం ఉంది కాబట్టి అటువంటి వృత్తులలో ఉన్న వాళ్ళకి ఈ విధంగా వారసత్వంగా వచ్చే ఉద్యోగాలు రావడం జరిగే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి శ్రవణ నక్షత్రం. చంద్రుడు ఈ రాశికి అధిపతి అవుతుంటాడు. చంద్రుడు దేనికి కారకుడు అవుతుంటాడు? మూమెంట్స్ కారణం అవుతుంటాడు. అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం కాబట్టి ప్రయాణాలు చేయడం, యాత్రలు, మొత్తం మీద ఈ జర్నీ సంబంధించినవన్నీ కూడా చంద్రుడు ఆధీనంలో ఉంటాయి. చంద్రుడు కూడా ఒక విధంగా రవి రాజు అయితే చంద్రుడు రాణి, అంటే కర్కాటక రాశి కాబట్టి వీళ్ళకు కూడా ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఏంటంటే తిరుగుతూ చేసే ఉద్యోగాలు, అలాగే ఒక చోట నుంచి ఇంకో చోటకు మారుతూ ట్రాన్స్ఫర్లు ఉండే ఉద్యోగాలు. అంటే మనకి బాగా తిరుగుతూ చేసే ఉద్యోగాలు అంటే రైల్వేలో టీసీలు, రైల్వే ఎంప్లాయీసు, అలాగే ఆర్టీసీలో డ్రైవర్లు, కండక్టర్లు, అలాగే విమానంలో తిరగడం, లేదు ఒక చోట నుంచి ఒక చోటకి ట్రాన్స్ఫర్లు అయ్యే ఉద్యోగం. ఇటువంటి ఉద్యోగాలు ముఖ్యంగా డ్రైవర్లు, అన్ని రకాల డ్రైవర్లు కూడా, engine driver, rail driver, taxi driver, auto driver, any driver కూడా ఈ మకర రాశిలో ఈ శ్రవణ నక్షత్రానికి లింకప్ అయి ఉంటుంది కాబట్టి వీళ్ళు తిరగడం అంటే ఇష్టం ఉంటుంది. చిన్నప్పటి నుంచి డ్రైవింగ్ మీద మక్కువ అవటం వల్ల వీళ్ళు కొన్ని సందర్భాల్లో డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మరి ప్రస్తుతం ఈ విదేశ ఉద్యోగాలు అంటే శని వృత్తికారకుడు, చంద్రుడు మూమెంట్స్ కారకుడు. అందువల్ల ఏంటంటే నవే డేస్లో మరి విదేశంలో అంటే మన సంస్కృతి కాని విదేశం అంటే మన విదేశం అవ్వచ్చు, ఇతర రాష్ట్రం అవ్వచ్చు, మన ప్రాంతీయవాదం కానీ ఇంకో ప్రాంతంలో ఉద్యోగం కొరకు వెళ్ళే వాళ్ళంతా కూడా ఇప్పుడు నవే డేస్ కాబట్టి ఎక్కువగా ఉపాధి కొరకు విదేశం వెళ్తున్న వారికి కూడా ఈ శ్రవణ నక్షత్రం మకర రాశి వర్తిస్తూ ఉంటుంది. వ్యాపారం కోసం వెళ్ళే వాళ్ళు వేరేగా ఉంటారు. కేవలం వీళ్ళు ఉద్యోగ నిమిత్తం దూర ప్రాంతం వెళ్ళడం జరిగే వాళ్ళు ఈ రాశి వారు ఎక్కువగా మనకి కనబడుతూ ఉంటారు. మరి చంద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు. సో దాని తర్వాత ఏంటంటే మరి ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం అంటేనే ధనాన్ని ఇష్టంగా ప్రేమించేవారు. మరి ధనిష్ట నక్షత్రానికి మరి రూలర్గా దశానాథుడిగా కుజగ్రహం ఉండడం వల్ల మరి కుజుడు మరి ఈ నవగ్రహ క్యాబినెట్లో సైన్యాధ్యక్షుడు, సిపాయి రక్షకుడు కాబట్టి ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ డిపార్ట్మెంటు, మొత్తం మీద యూనిఫారం వేసుకున్నటువంటి అన్ని ఉద్యోగాల్లో కూడా మరి ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు మకర రాశిలో ఉండేవాళ్ళు ఉంది. సరే, ఏదన్నా సరే ఈ శని రాశిలో ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా చిన్న స్థాయి ఉద్యోగం నుంచి పై స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఏదో కానిస్టేబుల్గా ప్రవేశించి మరి అది ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళొచ్చు, ఈ విధంగా ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా శని కుజుడు కూడా ఈ టెక్నికల్ రంగానికి అంటే సాధారణంగా మకర రాశి శని ఐరన్, అలాగే భూగర్భ శాఖ అలవాట, భూమిలో దొరి దొరికే అన్ని ఖనిజాలు దీనికి సంబంధం వహిస్తూ ఉంటాయి. సో ఈ కారణం వల్ల ఏంటంటే మరి ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వారు మెకానికల్ ఇంజనీర్స్గా, ఫ్యాక్టరీలో కార్మికులుగా, అలాగే ఈ వంట పాత్రలు తయారు చేసే వాళ్ళు అవ్వచ్చు, దానికి సంబంధించిన వృత్తిలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, అలాగే సహజంగా హెల్ప్ చేస్తున్నటువంటి అన్ని రకాల కార్యాలయాల్లో కానీ మరి రవాణా సంబంధించిన వాటిలో కానీ ఎక్కువగా ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఓవరాల్గా ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఖాళీగా అయితే జీవితంలో ఉండరు, ఎప్పుడు ఏదో సర్వీస్ చేస్తారు, తొందరగానే ఏదో ఒక వృత్తిలో ప్రవేశిస్తారు, చిన్న స్థాయి ఉద్యోగంలో ప్రవేశించి ఉన్న స్థాయికి వస్తారు. వీళ్ళు ప్రాక్టికల్గా ఉండడం వల్ల జీవితంలో వీళ్ళు ఎక్కువగా పొదుపు చేసుకోవడం వల్ల మరి సాధారణంగా వీళ్ళ జీవితం చిన్న స్థాయిలో ప్రారంభించి ఉన్నత స్థాయిలో మరి వాళ్ళు రిటైర్మెంట్ కానీ చివరి జీవితం కానీ హ్యాపీగా గడిచే అవకాశం ఉంది. అదే రివర్స్ అయితే మరి ఉద్యోగ సమయంలో ఉద్యోగ వయసులో ఉండగా ఈ thirty five forty forty years లోపల విలాసంగా ఎంజాయ్గా చేస్తే తర్వాత జీవితం యాభై తర్వాత ఇబ్బందులు పడతారు. ఈ యాభై లోపు కష్టపడితే యాభై తర్వాత సుఖపడతారు. సో ఇది ఈ రాశి టెక్నిక్. బట్ ఏదైనా ఈ రాశి వారు కష్టపడుతూ కష్టపడుతూ కష్టపడుతూనే ఉంటారు నిరంతరం. వీళ్ళు మరి ఖాళీగా అయితే ఒక క్షణం ఉండే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ రాశి వారు మరి ఎక్కువగా విశ్రాంతి కొరకు, ప్రశాంతమైన జీవితం కొరకు ఎక్కువగా మెడిటేషను, యోగా, ధ్యానం చేసుకోవడం, ప్రశాంతంగా పౌర్ణమి రోజు ఏదైనా ఒక దేవాలయం దర్శించి అమ్మవారిని ఆరాధించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహంతో ప్రశాంతంగా హాయిగా మనశ్శాంతిగా ఉండే అవకాశం ఉంటుంది.